హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పొదుపు ఖాతాలో ఎంత డబ్బులు ఉండాలనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మన యొక్క ఆదాయంలో పొదుపు ఖాతాలో ఎంత డబ్బులు ఉంచాలి, వాటిని ఏ విధమైన అవసరాల కోసం ఉపయోగించాలి, అత్యవసర నిధిని ఎలా ఏర్పాటు చేయాలి, ఫిఫ్టీ is thirty is సూత్రాన్ని ఎలా పాటించాలి, చేతిలో నగదును ఉంచుకోవాలి, వడ్డీ వచ్చే పథకాల మీద పెట్టుబడులు పెట్టాలనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start videos. వ్యక్తిగత ఆర్థిక విషయాలలో పొదుపు ఖాతాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మనం చేసే ఆదాయ వ్యయాలన్నిటికీ ఆధారం ఇదే. బ్యాంకు మీరు ఎంచుకున్న ఖాతా రకాన్ని బట్టి ఇందులో కనీస నిల్వ ఎంత ఉండాలన్నది ఆధారపడి ఉంటుంది. వేతన ఖాతాలో సున్నా నిల్వ ఉన్నా ఇబ్బంది ఏమీ ఉండదు. కనీసం ఐదు వందల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కనీస నిల్వలు ఉండే ఖాతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పొదుపు ఖాతాలో ఎంత డబ్బు ఉండాలన్న సందేహము చాలామందికి వస్తూ ఉంటుంది. వచ్చిన ఆదాయం వచ్చినట్లే ఖర్చు చేయటం లేదు కదా, అవసరాలను బట్టి దానికి బడ్జెట్ని వేసుకోవాలి. చాలామంది ఆర్థిక నిపుణులు చెప్పే మాట ఏంటంటే fifty is to thirty is to twenty సూత్రాన్ని పాటించాలని. ఆదాయాన్ని సమర్థవంతంగా నిర్వహించడంలో ఇది తోడ్పడుతుందని ఇప్పటికే చాలామంది ఆర్థిక నిపుణులు తేల్చి చెప్పారు. వచ్చిన ఆదాయంలో ముందు యాభై శాతాన్ని అవసరాల కోసం వినియోగించుకోవాలి. అంటే రుణ వాయిదాలు చెల్లింపులు, నిత్యావసరాలు, ఫీజులు, ట్రాన్స్పోర్టేషన్ వంటి వాటి కోసం ఉపయోగించాలి. ఇక మిగిలిన ముప్పై శాతాన్ని వస్తువులు కొనుగోలు కోసం, కుటుంబ సంతోషం కోసం ఖర్చు చేయాలి. ఇక ఆఖరుకు మిగిలిన ఇరవై శాతాన్ని ఖచ్చితంగా పొదుపు పెట్టుబడులకు మళ్లించాలి. మీ ఖర్చులు అవసరాలకు అధిక మొత్తం అవసరమైతే ముప్పై శాతం ఖర్చును తగ్గించుకోవాల్సిందే. పొదుపు ఖాతాలో జమైన మొత్తంలో మీ అవసరాలకు తగిన మొత్తం ఉంచుకొని మిగతాది పెట్టుబడులకు మళ్లించాలి. అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలి. ఖర్చులకు ఏ ఇబ్బంది లేకుండా అందుబాటులో డబ్బు ఉండేలా చూసుకోవాలి. కనీసం ఆరు నుంచి పన్నెండు నెలల ఖర్చుకు సరిపోయే డబ్బును అత్యవసర నిధిగా పెట్టుకోవడం మంచిది. ఈ మొత్తాన్ని బ్యాంకు పొదుపు ఖాతాలో ఉంచడం మేలు. ఒక్కసారి అంత పెద్ద మొత్తం నిధిని జమ చేయలేము అనుకుంటే నెలకు రెండు వేల రూపాయల నుండి లేదా వెయ్యి రూపాయల నుండి, అంటే మీకు వీలైనంత వరకు పొదుపు చేస్తూ వెళ్ళండి. అంతేకాని సాధ్యం కాదని మీరు పొదుపు చేయటం మానివేయవద్దు.
చేతిలో నగదును ఉంచుకోవాలి. అన్ని లావాదేవీలను ఆన్లైన్లోనే పూర్తి చేసుకున్నాం. ఇక చేతిలో డబ్బుతో పెద్ద పనేమి ఉంటుంది అనుకోవద్దు. అయినప్పటికీ కొంత మొత్తం నగదు రూపంలో ఇంట్లో ఉంచుకోవడం మంచిదని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. అది ఎంత అన్నది వారి యొక్క వ్యక్తిగత ఆర్థిక పరిస్థితులు, అవసరాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇరవై వేలకు మించి ఉండకపోవటమే మేలని ఆర్థిక నిపుణులు అంటున్నారు. వడ్డీ వచ్చేలా చూసుకోవాలి. పొదుపు ఖాతాలో వడ్డీ తక్కువగా ఉంటుంది. అదే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు కాస్త అధిక వడ్డీ ఆర్జించేందుకు వీలుంటుంది. ఇవి అటు పొదుపు ఖాతా, ఇటు ఫిక్స్డ్ డిపాజిట్ల ప్రయోజనాన్ని అందిస్తాయి. దీని గురించి పూర్తిగా తెలుసుకొని ప్రారంభించాలి. మీ దగ్గర నెలవారీ అవసరాలు, అత్యవసర నిధికి మించి డబ్బు ఉన్నప్పుడు నష్టభయము లేని లిక్విడ్ ఫండ్స్, డెట్ ఫండ్స్లో పొదుపు చేయడం మంచిది. అప్పుడు ఇది పెట్టుబడులకు కేటాయించే ఇరవై శాతానికి అదనం అన్నమాట. ఈ విధంగా పొదుపు ఖాతాలో ఎంత డబ్బు ఉండాలనే విషయం గురించి మనం తెలుసుకున్నాం. వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో పొదుపు ఖాతాకు ఎలాంటి స్థానము ఉంటుందో తెలుసుకున్నాం. వచ్చిన ఆదాయాన్ని fifty is to thirty is to twenty సూత్రాన్ని పాటించాలనే విషయాన్ని గురించి తెలుసుకున్నాం. అలాగే అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవాలనే విషయాల గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే కొంత మొత్తము చేతిలో ఉంచుకోవాలనే విషయం గురించి కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం. అలాగే వడ్డీ వచ్చే పథకాలపైన మన యొక్క డబ్బుని ఇన్వెస్ట్ చేయాలనే విషయం గురించి కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురాగలను. ఓకే ఫ్రెండ్, జై హింద్.